simhadrinathuni teppotsavam అత్యంత వైభవంగా జరిగింది. ఉత్సవాలలో భాగంగా తెల్లవారుజామున సుప్రభాత సేవలో స్వామివారికి నిత్య ఆరాధనలు నిర్వహించారు. ఆ తర్వాత సాయంత్రం మెట్ల మార్గంలో కొండ దిగువన వరహ పుష్కరిణి వద్దకు స్వామివారిని తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి ప్రాతివార్షిక ఉత్సవాలలో చాలా అద్భుతమైనటువంటి, అందమైనటువంటి, సౌందర్యమైనటువంటి, అందరికీ దర్శనీయమైనటువంటి ఉత్సవం తెప్ప తిరునాళ్ల మహోత్సవం. ఇక్కడ ఉండేటువంటి వరాహ పుష్కరిణిలో స్వామివారు హంస వాహనం, హంసాకృతి తెప్ప పైన వేణుగోపాల అలంకారంతో ఉభయదేవేరులతో స్వామి నౌకా విహారాన్ని స్వీకరిస్తారు. ఆ నౌకా విహార మహోత్సవం అవుతోంది. ఇవాళ స్వామివారు 3 మార్ల మంటపం చుట్టూ ప్రదక్షిణ పూర్వకంగా మంటపంలోకి ప్రవేశించిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత విశేష ఆరాధన, నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత స్వామివారు మళ్ళీ ఒడ్డుకు వచ్చిన తర్వాత ఉద్యానవన మంటపంలో స్వామివారికి విశేష ఆరాధన చేసి సర్వజన మనోరంజన వాహనం పైన తిరువిధి మహోత్సవాన్ని జరుపుకుంటారు. అయిన తర్వాత స్వామివారి మెట్లగా మార్గం గుండా ఆలయానికి ప్రవేశించిన తర్వాత రాత్రి ఆరాధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. వేణుగోపాల అలంకారంతో స్వామి కృష్ణావతారం అనగానే అద్భుతమైనటువంటి అవతారం. ఎంచేతంటే సామాజికమైనటువంటి ఉద్ధరణం చేసేటువంటి అవతారం కృష్ణావతారం. అంచేత సమసమాజ స్థాపనం కోసం, సమాజ ఉద్ధరణం కోసం అవతరించినటువంటి కృష్ణావతారంలో ఉండేటువంటి స్వామిని, ఆ అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినట్లయితే మన యొక్క సంసారం ఈ సముద్రంలో ఉండేటువంటి ఈ ఇక్కట్లన్నీ తీరి స్వామి.